Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన రంజాన్ సందర్భంగా ఆఫర్స్ అయితే ఈ ఒక్క రోజుకైతే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది ఈ రోజు మీకు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో రేపు దీని యొక్క ప్రైస్ అనేది 299 చేయబోతున్నాం. సో దీని ద్వారా మీకు సబ్జెక్ట్ వైజ్గా అండ్ 130 డేస్ ప్లాన్లో భాగంగా టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ఇంకా ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు వీడియో కోర్సెస్ కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటుగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంటుంది. ఇంకా ఉద్యమ చరిత్ర full course only video course కావాలనుకుంటే 69 రూపీస్కి ఇప్పుడు అందుబాటులో ఉంది. 12 నెలల కరెంట్ అఫైర్స్ అనేది ఇప్పుడు 29 రూపీస్ ఉంది. అండ్ ఇండియన్ హిస్టరీ అనేది 99 రూపీస్కి, TSPSC general studies కూడా 299 రూపీస్కి అందిస్తున్నాం. సో రేపు వీటి యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ కాబోతున్నాయి. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 సజావుగా జరిగేనా అంటూ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ 1 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే జూన్ 9న పరీక్ష కోడ్తో ప్రిపరేషన్కు అడ్డంకులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం జూన్ 9న స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించాలని ఇప్పటికే TSPSC నిర్ణయించింది. సో ఈ పరీక్షల కోసం మొత్తం 4,03,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో జూన్ 4 వరకు ఈ కోడ్ అమలులో ఉన్నందున అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 1 పరీక్షలకు సిద్ధమయ్యే వారిలో చాలామంది నిరుద్యోగులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు ఉన్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారిలో కొంతమంది ఎన్నికల విధుల్లో పాల్గొనే పరిస్థితులు ఉన్నాయి. సో ప్రస్తుతం వీరు ఎలాంటి ప్రిపేర్ అయ్యే అవకాశం లేకపోవడంతో తమలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని కొంత సమయం ఇవ్వడం కోసం గ్రూప్ 1 ప్రాథమిక పరీక్షలను వాయిదా వేయాలని కోరుతున్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇచ్చారు. ప్రస్తుతం గ్రూప్ 1 స్క్రీనింగ్ పరీక్షలను జూన్ 9న నిర్వహించాలన్న ఉద్దేశంతోనే అధికారులు కసరత్తు చేస్తున్నట్లు చెబుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మాక్సిమం మనకు జూన్ 9లోనే ఈ ఎగ్జామ్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సో దీనికైతే సీరియస్గా అయితే ప్రిపేర్ కానీ మాక్సిమం ఇవి పోస్ట్పోన్ కాకపోవచ్చు. జూన్ 9న మనకు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే జూన్ 4న దీనికి సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ అనేటువంటిది తొలగిపోతుంది కనుక జూన్ 9న మనకి ఎగ్జామ్ ఉండేటువంటి ఛాన్సే ఎక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఆల్రెడీ మనం నిన్న ఈవినింగ్ దీనికి సంబంధించి వీడియో కూడా చేసాం. సో భూగర్భ జలశాఖ ఉద్యోగులకు 20న సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించిన 1:2 జాబితా కూడా రిలీజ్ చేశారు. ఆ జాబితా అనేది ప్రజెంట్ మీకు TSPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు భూగర్భ జలశాఖలో వివిధ గెజిటెడ్ కేటగిరీలో రిక్రూట్మెంట్కు సంబంధించి ఈ నెల 20వ తేదీన సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ మేరకు TSPSC బుధవారం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది.
సో ఇక్కడ చూసినట్లయితే ఈ భూగర్భ జల శాఖలో పోస్టుల భర్తీకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2020లో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆయా పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను సైట్లో పొందుపరిచినట్లు తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెల 20వ తేదీన దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TSPSC వెబ్సైట్కి వెళ్ళి మీరు సెలెక్ట్ అయ్యారో లేదో ఒకసారి చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబర్ సెలెక్ట్ అయితే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు రిటైర్మెంట్ 61 ఏళ్ళ వయసా 33 ఏళ్ల సర్వీసా అంటూ ఈరోజు మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ రావడం జరిగింది. సో నిరుద్యోగులకు లబ్ధి చేకూర్చేలా సో రిటైర్మెంట్లపై ప్రభుత్వం కార్యాచరణ అంటే ఇక్కడ ఇచ్చారు. 61 ఏళ్ళు లేదంటే 33 ఏళ్ల సర్వీస్ ఏది ముందైతే అదే పరిగణలోకి. సో ఇదేంటి ఉభయతారకంగా ఉండేలా చర్యలు. సో నిరుద్యోగులకు అవకాశాలు విస్తృతం చేసేలా పలు మార్గాల్లో సర్కార్ ప్రయత్నాలు. సో రిటైర్మెంట్ల బెనిఫిట్ల భారం 3,500 కోట్ల పైనే. సో ఈ ఏడాది నుంచి ఆరంభం అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల రిటైర్మెంట్లపై కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుందంట. సో గత ప్రభుత్వం ఉద్యోగుల పదవి విరమణ వయసును 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఉద్యోగ విరమణ వయసు 61 ఏళ్ళు లేదంటే 33 ఏళ్ల సర్వీస్ ఏది ముందైతే దాన్ని పరిగణలోకి తీసుకోవాలని యోచిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ మేరకు GAD పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తుంది. సో ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రాథమికంగా ప్రయోగాత్మక స్థాయిలో ప్రవేశపెట్టేందుకు సుముఖంగా ఉంది. సో దీనిపై అంతర్గతంగా ప్రభుత్వం మదింపు చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ ఏ శాఖలో ఎందరూ ఎప్పుడెప్పుడు రిటైర్ అవుతున్నారు, ఎంత భారం పడనుంది, కొత్తగా 33 ఏళ్ల సర్వీస్ తీసుకొస్తే ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆర్థిక వెసులుబాటు ఎంత అనే అంశాలపై కసరత్తు జరుగుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా యూనివర్సిటీ అధ్యాపకులపై కూడా అంటూ కూడా ఇచ్చారు. అంటే యూనివర్సిటీ అధ్యాపకుల వయోపరిమితి 60 నుంచి 65 ఏళ్ళు పెంచే యోచనలో సర్కారు ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. కేంద్రీయ విశ్వవిద్యాలయంలో ఈ పరిమితి ఇప్పటికే 65 ఏళ్ళు ఉంది. దీన్ని 75 ఏళ్లకు పెంచే యోచనలో కేంద్రం పరిశీలిస్తున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో 61 ఏళ్లకు పెంచినటువంటి కేసీఆర్ సర్కార్ అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. సో వివిధ రాష్ట్రాల్లో వయోపరిమితి అనేది ఏ విధంగా ఉందని కూడా ఇక్కడ ఇచ్చారు. సో దీనివల్ల మనకి ఈ ఇయర్ నుంచే రిటైర్మెంట్స్ అనేది ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో మొదలైనటువంటి పదవి విరమణలు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో వీటి వల్ల మనకు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. దానివల్ల మనకు నిరుద్యోగులకు కొంత బెనిఫిట్ చేకూరవచ్చు. అంటే ఖాళీలు ఎక్కువగా ఉంటాయి, నోటిఫికేషన్ రావడం జరుగుతుంది కనుక. సో ఈ ఇయర్ నుంచి మనకు ఈ రిటైర్మెంట్స్ అనేటువంటి స్టార్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టెట్ దరఖాస్తు గడువు 20 వరకు పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. నేటి నుంచి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. చాలామంది అడిగారు టెట్ ఎడిట్ ఆప్షన్ వస్తుందా లేదా అని చెప్పేసి నన్ను పర్సనల్గా కూడా కొంతమంది మెసేజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే మిస్టేక్ చేసిన అభ్యర్థులు మీరు ఎడిట్ అయితే చేసుకోండి. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తుల గడువును రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 20 వరకు పెంచింది. సో దీంతోపాటు అభ్యర్థులకు తమ దరఖాస్తులో తప్పులు సవరించుకునేందుకు అంటే ఎడిట్ ఆప్షన్ ఈ నెల 11 నుంచి 20 వరకు అవకాశం కల్పించింది. టెట్ దరఖాస్తులు గతంలో నిర్దేశించిన గడువు అయితే మనకు ముగియడంతో సో మంగళవారం మనకు 1,93,000 దరఖాస్తులు వచ్చాయి. అయితే గత సంవత్సరం సెప్టెంబర్లో నిర్వహించినటువంటి పరీక్షకు 2,90,000 దరఖాస్తులు చేసుకున్నారు. సో దాంతో పోల్చితే ఈసారి దరఖాస్తులు భారీగా తగ్గడంతో ప్రభుత్వం అభ్యర్థులకు మరో అవకాశం ఇచ్చేందుకు గడువు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో వచ్చే నెల 20 నుంచి ఈ పరీక్షలు ప్రారంభం కానున్నట్లు మనం టెట్కు సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు 3 కొత్త నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. So nuclear power corporation of India లిమిటెడ్లో మనకు 400 పోస్టులతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఎగ్జిక్యూటివ్ ట్రైనీలకు సంబంధించిన ఉద్యోగాలు. దీనిలో civil, chemical, mechanical, electrical, electronics, instrumentation విభాగంలో పోస్టులు అయితే ఉన్నాయి. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 30 తారీఖు అనేది లాస్ట్ డేట్ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా అదేవిధంగా కేంద్రంలో వివిధ విభాగాల్లో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా GDMO పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి మనకు CMS exam notification అయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే రిలీజ్ చేసింది. మొత్తం 827 పోస్టులు అయితే ఉన్నాయి. సో మెడికల్ ఆఫీసర్స్ కావచ్చు, assistant divisional medical officers, general duty medical officers సంబంధించిన ఉద్యోగాలు దీనిలో అయితే ఉన్నాయి. సో ఆన్లైన్లో వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. MBBS ఉత్తీర్ణతతో పాటు దీనికి సంబంధించినటువంటి శారీరక ప్రమాణాలు కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఏప్రిల్ 30న మీరు వీటికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. ఒకసారి UPSC వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనకు combined higher secondary level examination 2024 notification అయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిటీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 3712 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆల్రెడీ నిన్నటి వీడియోలో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. చాలా మంచి నోటిఫికేషన్. ఆల్రెడీ మీరు స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు కనుక వీటికి కూడా అప్లై చేసుకోండి. సో మీకు ప్రిపరేషన్ అనేది కామన్గా ఉంటుంది కనుక సో కంపల్సరీ వీటికి మీరు అప్లై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు సృష్టించడం కుదరదు, నాశనం సాధ్యం కాదు అంటే ఇక్కడ జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించినట్లు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ డైలీ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇస్తారు. వీటిని కంపల్సరీ అటెంప్ట్ చేయండి, చాలా మంచి క్వశ్చన్స్ ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కూడా ఒక బిట్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. అండ్ దాంతోపాటుగా మనకు ఇది నిపుణ కావచ్చు, అదేవిధంగా అండ్ ఇది వెలుగు న్యూస్ పేపర్లో కూడా మనకు మంచి ఆర్టికల్స్ అయితే వస్తున్నాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో కేంద్ర ప్రభుత్వం సంకల్ప్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు, నవజాతి శిశు మరణాలు సింగిల్ డిజిట్కు తీసుకువచ్చేటువంటి ప్రణాళిక ఆదిలాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు నవజాతి శిశువుల మరణాలను తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం రెడీ అయింది. సో ఇందుకోసం ప్రత్యేక ప్లాను సిద్ధం చేసింది. సో నవజాతి శిశు మరణాలను సింగిల్ డిజిట్కు తగ్గించేందుకు సంకల్ప్ పేరిట ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్ అండి. సో నవజాతి శిశువుల మరణాలను తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఈ క్రింది ఏ కార్యక్రమాన్ని చేపట్టిందని చెప్పేసి అడగవచ్చు. సంకల్ప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, లేకుంటే సంకల్ప్ అనేది క్రింది దేనికి సంబంధించిందని చెప్పేసి అంటాడు. సో దీనిలో భాగంగా మనకు దేశవ్యాప్తంగా 10 జిల్లాలను ఎంపిక చేస్తే మన తెలంగాణ నుంచి పైలట్ ప్రాజెక్టుగా ఈ ఆదిలాబాద్ జిల్లా అనేటువంటిది సెలెక్ట్ కావడం జరిగింది. ఈ జిల్లాను కూడా మీరు గుర్తుంచుకోండి. ఇది మనకు ఐసీఎంఆర్ కావచ్చు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సంయుక్తంగా ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తుంది. ఇది కూడా గుర్తుంచుకోండి. ఐసీఎంఆర్ అండ్ కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సంయుక్తంగా దీన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇటువంటి పథకాలకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు. ప్రజెంట్ మన దగ్గర ఈ ఎన్ఎంఆర్ వచ్చేసి 15గా ఉంది, అదేవిధంగా ఐఎంఆర్ వచ్చేసి మనకి 21గా నమోదవుతుందన్నమాట. సో వీటిని ఇప్పుడు సింగిల్ డిజిట్కి తీసుకురావాలనే ఉద్దేశంతో మనకి సంకల్ప్ అనేటువంటి ప్రోగ్రాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఇది పైలట్ ప్రాజెక్టుగా మనకు ఆదిలాబాద్ జిల్లాలో దీన్ని అయితే నిర్వహించబోతున్నారు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఐపీఎల్ చరిత్రలో జడేజా ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ 1000 రన్స్, 100 క్యాచెస్, 100 వికెట్లు తీసినటువంటి ఏకైక ఆటగాడు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్రలో రవీంద్ర జడేజా అరుదైనటువంటి రికార్డు సాధించారు. 1000 రన్స్ కావచ్చు, 100 క్యాచ్లు, 100 వికెట్లు చేసి ప్రపంచంలోనే ఏకైక ఆటగాడిగా రికార్డు సృష్టించారు. సో ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024లో మనకు Chennai Super Kings Kolkata Knight Riders జరిగినటువంటి 22వ మ్యాచ్లో రవీంద్ర జడేజా ఈ ఘనతను సాధించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు అడుగుతాడు. మన ఇండియన్ ప్లేయర్స్ చేసినటువంటి రికార్డ్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని మనం స్పెషల్గా అయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. స్పోర్ట్స్కు సంబంధించి 2-3 క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంది కనుక సో కంపల్సరీ వాటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా స్వర్ణం నెగ్గితే 42 లక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. ప్యారిస్ ఒలింపిక్ అథ్లెట్లకు భారీ నజరానా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్యారిస్ ఒలింపిక్స్ ట్రాక్ ఫీల్డ్లో మంటలు రేపేటువంటి అథ్లెట్స్లకు కాసుల వర్షం కురనుంది. సో ఈ క్రీడల్లో స్వర్ణం సాధించినటువంటి అథ్లెట్స్కు సుమారు 42 లక్షలు అంటే $50,000 ప్రైజ్ మనీని ప్రకటిస్తూ వరల్డ్ అథ్లెటిక్స్ సంచలన నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మెగా ఈవెంట్ ట్రాక్ అండ్ ఫీల్డ్కు సంబంధించి 48 క్రీడాంశాల్లో ఈ పసిడి పతకాలు నెగ్గిన వారికి మాత్రమే ఈ నజరానా అందిస్తున్నారంట. ఇక 2028 ఒలింపిక్స్లో రజత కాంస్య పతకాలు సాధించిన వారికి కూడా ఈ ప్రైజ్ మనీ దక్కనున్నట్లు మనకి ఇక్కడ ప్రకటించారు. ప్రజెంట్ అయితే ఓన్లీ స్వర్ణ పతకం గెలుచుకున్న వారికి సో ఇంత మనీ అనేటువంటిది మనకు వరల్డ్ అథ్లెటిక్స్ ఇవ్వబోతున్నట్లు ఒక ప్రకటన అయితే చేసింది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు చంద్రయాన్ 3 టీంకు అరుదైనటువంటి గౌరవం అంటూ చూడవచ్చు. ఆల్రెడీ మనం నిన్న చూసాం. సో చంద్రయాన్ 3 మిషన్ విజయానికి కారణమైనటువంటి టీం ఇస్రోకు 2024 ఏడాదికి గాను అమెరికాలో మనకు స్పేస్ ఫౌండేషన్ ప్రతిష్టాత్మక జాన్ ఎల్ జాక్ స్విగెట్ జూనియర్ అవార్డుతో మనకు సత్కరించినట్టు నిన్నటి వీడియోలో కూడా చూసాం. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సో ఆల్రెడీ నేను క్వశ్చన్ కూడా అడిగాను, చంద్రయాన్ 3 ప్రయోగం ఏ రోజున ప్రయోగించారు అనేది అడగడం జరిగింది. చాలామంది రిప్లై చేయలేదు. సో ఈ రోజున దానికి రిప్లై ఇచ్చేటట్టు ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐరాస ఎన్నికల్లో భారత్ జయబేరి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఐక్యరాజ్య సమితిలో పలు విభాగాల్లో నామినీలు కావచ్చు, ప్రతినిధుల నియామకానికి మంగళవారం నిర్వహించినటువంటి ఎన్నికల్లో భారత్ ఘన విజయం సాధించింది. అత్యంత కీలకమైనటువంటి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నియంత్రణ బోర్డు, వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ కావచ్చు, అదేవిధంగా UNDP and UN population ఫండ్తో పాటు మరికొన్ని విభాగాలకు ఇండియా తరఫున పోటీ చేసిన నామినీలు ఎన్నికయ్యారు. సో ముఖ్యంగా మనకు INCB ప్రతినిధిగా భారత్ నుంచి మనకిడ జగ్జిత్ పవాడియా మూడోసారి ఎన్నికయ్యాడంట. సో ఇక్కడ సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించినటువంటి ఎన్నికల్లో మొత్తం 53 ఓట్లకు గాను 41 ఓట్లు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీన్ని మనం నిన్నటి న్యూస్ పేపర్లో కూడా చూడడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, 2 డేస్ నిన్న ఇచ్చారు, ఈ రోజు కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు జైన ముని లోకేష్కు యుఎస్ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో భారత్కు చెందినటువంటి ప్రముఖ జైన ఆధ్యాత్మికవేత్త ఆచార్య లోకేష్ ముని ప్రతిష్టాత్మక అమెరికా అధ్యక్షుడి గోల్డెన్ వాలంటీర్ సేవా పురస్కారాన్ని అయితే అందుకున్నాడంట. సో ఇది గుర్తుంచుకోండి, గోల్డెన్ వాలంటీర్ పురస్కారాన్ని మన భారత్కు సంబంధించిన వ్యక్తి అందుకున్నాడు. సో మానవత్వం, ప్రజా శ్రేయస్సు కోసం చేస్తున్నట్టు కృషికి గాను ఆయనకి ఈ అవార్డు మనకు ఈ అమెరికార్ప్స్ అనేటువంటి సంస్థ ఈ మంగళవారం దీని అయితే ప్రకటించడం జరిగింది. సో దీనిపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పందించడం జరిగింది. సో ప్రజాసేవ చేస్తున్నందుకు, భారత్ వంటి గొప్ప దేశానికి మానవాళికి సేవలు అందజేస్తున్నందుకు మీకు అభినందనలు అంటూ ఇక్కడ మనకి ఈ అవార్డు అతనికి ఇవ్వడం జరిగింది. సో లోకేష్కు ఈ అవార్డు వచ్చింది, గుర్తుంచుకోండి. జైనాకు సంబంధించినటువంటి వ్యక్తి, అంటే జైన మతానికి సంబంధించినటువంటి ముని లోకేష్కు ఈ అవార్డు అయితే మనకు అమెరికా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే 6, 9, 11 తరగతులకు నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. టెట్, డిఎస్సి కావచ్చు, హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఈ రకమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఆడడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కొత్త విద్యా సంవత్సరం 2024-25 నుంచి 6, 9, 11 తరగతులకు నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్, దీన్నే మనం NCRFను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలని సిబిఎస్ఈ నిర్ణయించింది. ఇక్కడ ఏ తరగతులకు పైలట్ ప్రాజెక్ట్ అనేది ఇంపార్టెంట్, ఈ తరగతులను గుర్తుంచుకోండి. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలంటూ అనుబంధ పాఠశాలలకు బుధవారం ఆహ్వానించినట్టు చూడవచ్చు. జాతీయ విద్యా విధానం అమలులో భాగంగా, సో జాతీయ విద్యా విధానం ఎప్పుడు వచ్చింది, నూతన ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఏ సంవత్సరంలో వచ్చింది, ఎవరి కమిటీ మేరకు వచ్చిందని కింద కామెంట్ చేయండి. సో గత ఏడాది కేంద్ర ప్రభుత్వం మనకు ఈ NCRFను ప్రారంభించింది. సో పాఠశాల విద్య, ఉన్నత విద్య, వృత్తి విద్యలను సమీకృతం చేయడం అండ్ ప్రీ ప్రైమరీ నుంచి PhD వరకు ఆ స్థాయి వరకు విద్యార్థులు తమ క్రెడిట్లను పెంచుకోవడానికి మనకి NCRF దోహదపడుతుంది అనమాట. ఇది గుర్తుంచుకోండి. NCRF 2023 అనేది స్టార్ట్ చేశారు కదా, దానికి సంబంధించి మనకు రానున్నటువంటి ఎగ్జామ్లో బిట్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ముఖ్యంగా టెట్, డిఎస్సి, హెచ్డబ్ల్యూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇంపార్టెంట్. ఆ కోణంలో దాన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ సిబిఎస్ఈ ముసాయిదా ప్రకారం పాఠశాల ఉన్నత వృత్తి విద్యలను అభ్యసించేటువంటి విద్యార్థులకు ఈ క్రెడిట్ల కేటాయింపు కోసం సంవత్సరానికి మొత్తం అభ్యాసన సగటు గంటలు 1200 గంటలుగా అయితే నిర్ణయించారంట. సో ఈ ప్రక్రియలో విద్యార్థులు 40 క్రెడిట్లు ఇస్తారంట. సో అంటే 30 అభ్యాసన గంటలు ఒక క్రెడిట్తో సమానం. సో ఈ ముసాయిదా మార్గదర్శకాలు అమలును 2024-25 విద్యా సంవత్సరం నుంచి 6, 9, 11 తరగతులకు పైలట్ ప్రాజెక్ట్గా చేపట్టాలని సిబిఎస్ఈ నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అండి ఇది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఐఐఎం అహ్మదాబాద్కు ప్రపంచ 25వ ర్యాంక్ అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. So QS world university ranks విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు విద్యను అందించేటువంటి విద్యా సంస్థల్లో ప్రపంచ ఉత్తమ ఇన్స్టిట్యూట్లో మనకు ఐఐఎం అహ్మదాబాద్కు 25వ స్థానం లభించింది. అదేవిధంగా మనకు ఐఐఎం బెంగళూరు కావచ్చు అండ్ కోల్కతా టాప్ 50 జాబితాలో చోటు సంపాదించాయి. సో ఈ మేరకు 2024 ఈ సంవత్సరానికి గాను బుధవారం విడుదలైనటువంటి లండన్కి చెందినటువంటి, ఇది ఒకసారి క్వశ్చన్ అడిగినండి, ఈ క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ఇండెక్స్ అనేది ఏ దేశం రిలీజ్ చేస్తుంది అంటే ఏ దేశానికి సంబంధించిన యూనివర్సిటీ రిలీజ్ చేస్తుందని చెప్పేసి అడిగాడు. సో లండన్కి చెందినటువంటి ఉన్నత విద్యా విశ్లేషణ సంస్థ అయినటువంటి క్వాకర్వెల్లి సైమన్స్, సో దీని యొక్క ఫుల్ ఫామ్ ఇది. సో వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకుల జాబితాను వెల్లడించింది. సో ఆ ప్రకారం డెవలప్మెంట్ స్టడీస్లో ఢిల్లీలో ఉన్నటువంటి మనకు జేఎన్యూ ఏదైతే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అంతర్జాతీయంగా 20వ ర్యాంకు, మన దేశంలో అగ్రస్థానంలో నిలిచింది. సో మన దేశం నుంచి ఫస్ట్ వచ్చేసి మనకు జేఎన్యూ, మనకు ఢిల్లీలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా దంత వైద్యలో చెన్నైకి చెందినటువంటి Saveetha Institute of Medicals and Technology Sciences 24వ స్థానం పొందింది. అండ్ అదేవిధంగా ఆర్ట్స్, ఆంగ్ల భాష, భౌతిక శాస్త్ర సాహిత్యంలో సహా 7 సబ్జెక్టులో ఉత్తమంగా నిలిచినటువంటి హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం 101 నుంచి 120 పాయింట్ల విభాగంలో ర్యాంకు దక్కించుకున్నట్టు చూడవచ్చు. మొత్తానికి మన దేశంకి చెందినటువంటి 69 విద్యా సంస్థలు ఈ క్యూఎస్ ర్యాంకింగ్లో స్థానం సంపాదించాయి. సో అంతకుముందు మనకు 66 ఉండేదంటే ఈసారి 69కి చేరడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఎన్ని సంస్థలు అని చెప్పేసి అడగవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు హైదరాబాద్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్ను కూడా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా దేశంలో ఫస్ట్ వచ్చిన ఇన్స్టిట్యూట్ వచ్చేసి మనకు ఢిల్లీకి సంబంధించినటువంటి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. ఇవన్నీ మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్. ఇంకా శస్త్రచికిత్స మధ్యలో డ్రోన్ ద్వారా కణజాలం బట్వాడా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో క్యాన్సర్ పరీక్ష కోసం తరలింపు ఐసీఎంఆర్ వినూత్న ప్రయోగం. సో వైద్య రంగంలో డ్రోన్ల వినియోగాన్ని విస్తృతం చేసేందుకు భారత వైద్య పరిశోధన మండలి ఐసీఎంఆర్ వినూత్న ప్రయోగాన్ని చేపట్టింది. కర్ణాటకలో ఒక ఆసుపత్రిలో శస్త్రచికిత్స మధ్యలో రోగి నుంచి సేకరించినటువంటి కణజాలాన్ని ఒక పెద్ద ఆసుపత్రికి తరలించి పరీక్షలు చేయించి, సో ఇందుకోసం డ్రోన్ వినియోగాన్ని పరీక్షలు చేయించింది అనమాట. దానికోసం డ్రోన్ యూజ్ చేయడం జరిగింది. సో ఐసీఎంఆర్ ఇది ఎక్కడ చేపట్టింది? కర్ణాటకలో ఉన్నట్టు ఒక ఆసుపత్రిలో చేపట్టింది. అయితే ఇలాంటి ప్రయోగం జరగడం అనేటువంటిది ఇదే మొదటిసారి అనమాట. సో ఇంపార్టెంట్ ఇది, దేశంలోనే ఇది మనకు ఫస్ట్ టైం ఇట్లా మనకు ఈ రకమైనటువంటి ప్రయోగం, అంటే ఆ శస్త్రచికిత్స జరుగుతున్నటువంటి టైంలో ఆ కణజాలాలను తీసి దానికి సంబంధించిన టెస్టులు ఎక్కడైతే అందుబాటులో ఉంటాయో దాన్ని డ్రోన్ ద్వారా, అంటే జనరల్గా మనం మాన్యువల్గా వెళ్తే అక్కడ 1 అవర్ పట్టేదంట, డ్రోన్ ద్వారా వెళ్ళడం వల్ల జస్ట్ 20 మినిట్స్లోనే దానికి సంబంధించినటువంటి వర్క్ అనేది కంప్లీట్ అయిందంట. సో డ్రోన్ ద్వారా ఇట్లా ఈ చికిత్స చేయడం అనేటువంటిది దేశంలోనే మొదటిసారి. సో ఐసీఎంఆర్ ఎక్కడ నిర్వహించింది? కర్ణాటకలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో ఈ ప్రయోగాన్ని మొట్టమొదటిసారిగా చేపట్టినట్లు గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ విషయం అయితే హెపటైటిస్ కేసుల్లో రెండో స్థానంలో భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో హెపటైటిస్ బి కావచ్చు, హెపటైటిస్ సి కేసుల విషయంలో భారత్ చైనా తర్వాత రెండో స్థానంలో ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజా నివేదికలో పేర్కొంది. అంటే ఇక్కడ ఏంటిది, ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది, ఓకేనా, సెకండ్ ప్లేస్లో భారత్ ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. 2022లో భారత్ ఈ రుగ్మత బాధితులు 3.5 కోట్ల మంది ఉన్నారని తెలిపింది. కాలేయంలో ఇన్ఫెక్షన్ తలెత్తడం వల్ల హెపటైటిస్ వస్తుంది. ఇది అడిగాడు ప్రీవియస్లో. హెపటైటిస్ ఈ క్రింది హ్యూమన్ బాడీలో ఏ పార్ట్కి వస్తుందని చెప్పేసి అడగడం జరిగిందండి. ఇంపార్టెంట్ ఇది మనకు బయాలజీ పరంగా. హెపటైటిస్ అనేటువంటిది కాలేయంకి వచ్చేటువంటి ఒక డిసీజ్. సో దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయి, అవి మరణానికి దారితీయవచ్చు. సో WHO నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 2022, ఇప్పుడు ఇచ్చిన నివేదిక అనేది 2022 నివేదిక ఇచ్చింది, అది గుర్తుంచుకోండి. 25.4 కోట్ల మంది హెపటైటిస్ బి, అదేవిధంగా 5 కోట్ల మంది హెపటైటిస్ సి బాధితులు ఉన్నారట వరల్డ్ వైడ్గా చూసినప్పుడు. అయితే దానిలో మనకు చైనాలో కనుక చూసుకుంటే అత్యధికంగా ఈ రెండు రకాలు కలిసి 8.3 కోట్ల కేసులు వెలుగు తీసాయంట. అంటే ఓవరాల్గా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ కేసుల పర్సంటేజ్ చైనా పర్సంటేజ్ చూసుకుంటే 27.5, అదే మన పర్సంటేజ్ చూసుకుంటే 11.6. అంటే ఇది ఫస్ట్, ఇది సెకండ్ ప్లేస్లో ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా హెపటైటిస్ సి కావచ్చు, బి కేసెస్ నమోదవుతున్నట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ నిలిచిపోయినటువంటి రష్యా భారీ రాకెట్ ప్రయోగం అంటే ఇక్కడ చూడవచ్చు. సో రష్యాకు చెందినటువంటి భారీ రాకెట్ అంగారా A5 ప్రయోగం చివరి క్షణాల్లో వాయిదా పడిందట. సో ఇది వార్తల్లో నిలిచింది కదా, ఇది ఏ దేశానికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. అంగారా A5 అనేటువంటిది రష్యాకు సంబంధించి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈ రోజే మనకు రంజాన్ సందర్భంగా ఆఫర్స్ ఒక్క రోజు అయితే ఎక్స్టెండ్ చేస్తాం. ఈ రోజు నైట్ 12 o'clock వరకే ఉంటాయి. తర్వాత ఈ ఆఫర్స్ అనేది ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి కుదరదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే సో ఈ రోజు ఇమీడియట్గా తీసుకుంటాం ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క దాని ప్రైస్ అనేటువంటిది రేపు పెరుగుతుంది కనుక చాలా మంచి టెస్ట్ సిరీస్, చాలా క్వాలిటీ ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ చాలా తక్కువ ప్రైస్లో మనం అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలంటే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.